ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఒక ప్రేమపూర్వక సేవ, ఒక ప్రేమపూర్వక సేవ. దేవుని వాక్యం చదువుకుందామండి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనం, మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులైనారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డ మీరు అంతా ఎలాగున్నారండి? మీ అంత మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేని బిడ్డలో అపొస్తలుడైనటువంటి పౌలు గారు కొలస్సీ సంఘానికి ఈ మాటలు రాస్తున్నాడు. ఈ కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, మీరు ఏ పని చేసినా అది మరి మనుషుల కోసం కాకుండా ప్రభు అయిన క్రీస్తు కోసం చేస్తున్నట్లుగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా చేయండి అన్నాడు. అంటే మన పనులని దేవుని మహిమ కోసమే చేయాలి. కేవలం మనుషుల మెప్పు కోసం బలవంతంగానో కాకుండా ఆత్మతో, శ్రద్ధతో, నిజాయితీగా చేయాలని పౌలు భక్తుడు రాస్తున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు ఏ పని చేసినా కూడా, అది ఇంట్లో చేసినా, చర్చిలో ఏ వర్క్ చేసినా, ఏ పని చేసినా కూడా, దేవుని కార్యాలను పాల్పంపులు పొందిన ఆ మరి అన్ని విషయాల్లో కూడా నువ్వు హృదయపూర్వకంగా ఆ మనస్ఫూర్తిగా చేయాలని ప్రభువారు కోరుతున్నాడు. మరి మనుషుల కోసం కాదు, ఇతరులు మెప్పించే దానికో పై పై అధికారుల కోసం కాకుండా ప్రభు నన్ను చూస్తున్నాడు, ఈ పని నేను యథార్థంగా చేయాలి, నమ్మకంగా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో దేవుని బిడ్డ మనం చేయాలి. ప్రభువు నుండి స్వాస్థ్యమును ప్రతిఫలంగా పొందుతామని ఎరిగి చేయాలి. మీ ఉద్యోగం, చదువు లేదా ఇంటి పని, మరి మందిర పని ఏదైనా సరే దేవుని కోసం చేస్తున్నట్లుగా భావించి ప్రభు కోసమే, ప్రభు చూస్తున్నాడనేటువంటి మరి యొక్క మనస్సాక్షితో మనం తప్పకుండా చేయాలి. మెప్పు ప్రభు దగ్గర నుంచి రావాలి. డాక్టర్ రెటికా లీ క్లంపర్, డాక్టర్ రెటే రెటేకా లీ క్లంపర్ అనేటువంటి డాక్టర్ అమ్మగారు వైద్య పట్టా పొందిన మొదటి ఆఫ్రికన్ అమెరికన్ మహిళ. తన జీవితకాలంలో అనగా పద్దెనిమిది వందల ముప్పై ఒకటి నుంచి తొంభై తొంభై ఐదు వరకు ఆమె విస్మరణకు, చిన్న చూపునకు, అప్రదాతకు గురి కావడానికి గుర్తు చేస్తుంది.
అనగా ఆమెను ఎవరు కూడా పట్టించుకోలేదు. అనేక నిందలు, అవమానాలు తన జీవితకాలంలో ఎదురైనాయి. అయినప్పటికీ ఆమె వై వైద్యం చేయడంలోనూ తన ఉద్దేశాన్ని నెరవేర్చడంలోనూ అంకిత భావంతో ఉంది. మనుషుల వైపు చూడలేదు ఆమె, మనుషుల మెప్పు కోసం చూడలేదు, ప్రభు మెప్పు కోసం చూసింది. నా ప్రభును చూస్తున్నాడని ప్రభుకి నమ్మకంగా ఆమె ప్రభును బట్టి తాను పరిచయం చేసింది. కొందరు ఆమె జాతిని బట్టి ఆమె నల్లదని, ఆమె యొక్క ఆఫ్రికన్ లేడీ అని, ఆమె కొందరు జా జాతిని బట్టి ఆమె స్త్రీ అని తక్కువగా అంచనా వేస్తారని ఎరిగి ఉండి ఆమె ఎల్లప్పుడూ ఆ తన విధి నిర్వహణలు ఎక్కడైనా ఎప్పుడైనా వెళ్ళుటకు కానీ కొనసాగించడం కానీ ధైర్యంగా సంసిద్ధత కలిగి ఉంటుందనే విషయాన్ని క్లంపర్ సిస్టర్ గారు ధృవీకరించారు. బానిసత్వం నుండి విముక్తి పొందిన స్త్రీలకు, పిల్లలకు చికిత్స చేయడం, వైద్యం సహాయం అందించడం, దేవునికి సేవ చేయడం ఒక మార్గమని ఆమె నమ్మింది. దురదృష్టవశాత్తు దాదాపు ఒక శతాబ్దం వరకు ఆమె సాధించిన విజయాలకు ఆమెకు అధికారిక గుర్తింపు రాలేదండి. మరి ప్రభుత్వం నుంచి ఏ గుర్తింపు రాపోయినా, మనుషుల నుంచి, అధికారుల నుంచి ఏ గుర్తింపు రాపోయినా ఆమె ప్రభును బట్టి ప్రభు నన్ను చూస్తున్నాడు, నా యొక్క బహుమానం నా ప్రభు దగ్గర ఉన్నదనే ఉద్దేశంతో ఆమె గొప్ప పరిచర్య చేసినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, నువ్వు చేసే ఉద్యోగులు లేక ఒక దైవజనుడిగాను, ఒక ఒక వర్షిప్ లీడర్గాను, ఒక సండే స్కూల్ టీచర్గాను నువ్వు ఏ పని చేసినా దేవుని బిడ్డ ప్రభు నన్ను చూస్తున్నాడనే ఉద్దేశంతో నువ్వు చేస్తున్నావా? ఒకవేళ నర్సుగాను, ఒక డాక్టర్గాను, నువ్వు ఒక లెక్చరర్గాను ఏం చేసినా కూడా ఆ మరి నమ్మకంగా యథార్థంగా చేయాలని ప్రభు కోరుతున్నాడు. మన చుట్టూ ఉన్న వారిని మనం నిర్లక్ష్యం చేయటం, విలువ తగ్గించడం లేదా ప్రశంసించ ప్రశంసించిన సందర్భాలు ఉంటాయి. ఒకవేళ మనం ప్రశంసించకపోవచ్చు, మనం లెక్క చేయకపోవచ్చు. బైబిల్ జ్ఞానం మనకు గుర్తు చేస్తుంది. అయితే దేవుడు మనల్ని ఒక పనికి పిలిచినప్పుడు మనం ఈ ప్రాపంచిక ఆమోదం పొందడం, గుర్తింపు పొందడంపై దృష్టి పెట్టకూడదు. బదులుగా ప్రభు కోసం పనిచేస్తున్నట్టుగా మన హృదయపూర్వకంగా మనం పనిచేయాలని ఈ కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడులో మరి పౌలు భక్తులు రాస్తున్నాడు. మనం దేవునికి సేవ చేయడంపై దృష్టికి కేంద్రీ కేంద్రీకరించినప్పుడు ఆయన శక్తిలో, నడిపింపులో, ఉత్సాహంతో, ఆనందంతో అత్యంత కష్టమైన పనులను కూడా సాధించగలుగుతాం. అప్పుడు మనం భూసంబంధమైన గుర్తింపు పొందడం గురించి తక్కువ శ్రద్ధ వహిస్తాం. ప్రభు వల్ల స్వాస్థ్యం ప్రతిఫలం పొందుటకు మరింత ఆసక్తిని కలిగి ఉంటాం. కనుక మీరు చేసిన పని పని మీరు చేసిన మేలు విస్మరించబడదని మీరు ఎప్పుడు భావించారో దేని బిడ్డారా, తప్పకుండా నేను చేసిన పనికి ప్రతిఫలం నా ప్రభు దగ్గర ఉందని ఆ యొక్క నిరీక్షణతో మనం చేయాలి. ఆ రీతిగా మరి మనుషుల మరి మెప్పు లేకపోయినప్పుడు, అధికారుల మెప్పు లేకపోయినప్పటికీ ప్రభు వైపు చూస్తూ దేవుడు మనకు అప్పగించిన పనిని నమ్మకంగా యథార్థంగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. మేము చేసే ప్రతి పని నువ్వు చూస్తున్నావు నాయన. మేము ఏ హృదయంతో చేస్తున్నావో చూస్తున్నావు ప్రభా. నమ్మకంగా యథార్థంగా మీరు చూస్తున్నారనే దృష్టితో మేము చేయటకు సాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడను బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన మా తండ్రి వారి హృదయవాంఛలు తీర్చండి ఆయన. ఈ క్రిస్మస్ దినాలు ఎవరైతే రోగాలతో మరి నాయన ఇంటెన్సివ్ కేర్లు మరి నాయన మరి సీరియస్ కండిషన్లు ఉంటున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అట్టి వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయం దీవించండి. దినదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. మా తండ్రి ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహాలు చేరి పర్యంతం నీ బిడ్డల్ని కృపలో భద్రపరచమని, కాపాడని దూతలు కావలించమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్ని సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.